హాయ్ ఫ్రెండ్స్, Syaamsoi ఛానల్కి స్వాగతం. ఇడ్లీ రైస్ అండ్ అటుకులుతో ఇడ్లీ పెడుతున్నాము. ఇడ్లీ రైసు అటుకులతో చేసిన ఈ ఇడ్లీలు మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తుంటాయి. కంపల్సరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much.
Thank you so much.
ముందుగా ఒక చిన్న గ్లాస్ తోటి మినపప్పు తీసుకుంటున్నాను. సేమ్ అదే గ్లాస్తో అండి, అన్నీ అదే గ్లాస్తో మెజరింగ్ చేసుకోవాలి. ఇడ్లీ రైస్ తీసుకుంటున్నాను, రెండు గ్లాసుల ఇడ్లీ రైసు. చూసారు కదా, ఒక గ్లాసు మినపప్పుకి రెండు గ్లాసుల ఇడ్లీ రైసు. చూసారా, సేమ్ అదే గ్లాస్ అన్నింటికి సేమ్ మెజరింగ్. మళ్ళీ ఇదే గ్లాస్ తోటి రెండు గ్లాసులు ఇడ్లీ రైస్, ఇది రెండు గ్లాసులు అటుకులు, అదే గ్లాస్తో రెండు గ్లాసులు అటుకులు వేసుకొని ఈ అటుకుల్లోనే ఒక స్పూను మెంతులు వేసుకుందాం. ఇవన్నీ కూడా నానబెట్టుకొని ఒక రెండు గంటల తర్వాత చూద్దాము, ఇవన్నీ నానిపోతాయి. ఇప్పుడు మూత పెట్టుకొని ఓ పక్కన పెట్టుకుందాం. ఓ టూ అవర్స్ తర్వాత చూద్దాం దీని సంగతి. ఇప్పుడు రెండు గంటల తర్వాత అండి, రెండు గంటల తర్వాత మొత్తం అన్నీ కూడా మూడు నానిపోయాయి. ఈ షోకి అయిపోయి చూసారా, చక్కగా నానిపోయాయి కదా. వీటిని ఒకటికి రెండు సార్లు, రెండుకి మూడు సార్లు క్లీన్ చేసుకొని ఒకదాని తర్వాత ఒకటి మిక్సీ చేసుకుందాం. ముందుగా ఇడ్లీ రైసు మినప్పప్పు మిక్సీ చేసుకుందామండి. వాటర్ అంతా లేకుండా చేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఎంత టైట్గా మిక్సీ తిరగకపోతే కొంచెం వాటర్ వేసుకోండి, కొంచెం వేసుకోవాలి, చిన్న గ్లాసులో హాఫ్ గ్లాసు. ఇవ్వండి, మెత్తగా అయిపోయింది. ఈ నైట్ టైము మిక్సీ వేయడం వలన చుట్టుపక్కల వాళ్ళందరూ పడుకుని పోతుంటారు కదండి, అందుకని భయం వేసి కొంచెం బరక్గా ఉంటుంది ఇది. కానీ నైట్ టైం నానబెడతాం, ఇది నానిపోతుంది చక్కగా, నో ప్రాబ్లం. ఇప్పుడు అటుకులు అండి, అటుకులు కూడా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసి ఆ వాటర్ అంతా కూడా సపరేట్ చేసేయాలి. దీన్ని వేసుకుందాం అటుకులు. దీన్ని కూడా చాలా సాఫ్ట్గా మనం మిక్సీ చేసుకుందాం. చూడండి, ఇప్పుడు ఈ రెండింటిని మిక్స్ చేద్దాం. చూసారా, మెంతులు కలిపిన అటుకులు కదా, అది చాలా సిల్కీగా ఉంది ఆ పేస్ట్. చూడండి, ఇడ్లీలు మాత్రం అంటే ఇది పుల్లదు, శీతాకాలం కదా, పుల్లదు కనుక దీన్ని ఆ గరిటెతోటి చాలా ఎక్కువగా మనము తిప్పాలి బాగా, ఒక బీట్ చేయడం అనమాట, ఒక టెన్ మినిట్స్ అలా చేయడం వలన ఇది నైట్ అంతా ఉంచడం వలన బాగా వస్తాయి ఇడ్లీలు. బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని బాక్స్లో పెట్టి మూత పెట్టి ఇవ్వండి, ఇలాగ ఓ పక్కన సపరేట్గా ఉంచుకుంటున్నాం. నైట్ లెవెన్ థర్టీ అయ్యింది ఇప్పుడు మాకు. ఇప్పుడు నైట్ లెవెన్ థర్టీ. ఇప్పుడు మార్నింగ్ చూద్దామండి. మార్నింగ్ అయింది, క్యాప్ తీసి చూద్దాము.
చూసారా, పైన చిన్న చిన్న బబుల్స్ వచ్చాయి. ఎందుకంటే నైట్ నేనైతే చాలాసార్లు బాగా తిప్పాను, గరిటెతో కలపాలన్నమాట. కలిపి అలా సైడ్ ఉంచడం వలన ఇలా ఉంది. దీనికి సరిపడా సాల్ట్ వేసుకుందాం. పుల్లలేదండి అసలు, శీతాకాలం కదా, అస్సలు పులదు. రెండు రోజులు బయట పెట్టినా పులదు అది నాకు తెలిసి. చూసారా, సాల్ట్ సరిపడా వేసుకున్నాక ఇలా సాల్ట్ వేసాక ఇంకొంచెం పలచపడుతుందండి, బాగా పలచపడుతుంది ఆ పేస్ట్ అనేది. అలా ఉంది. మా దగ్గర ఇడ్లీ పాత్ర లేదు కనుక నేను ఇగోండి ఇలాంటి కళాయి పెట్టుకొని దీంట్లో ఒక చిన్న స్టాండ్ పెట్టుకొని దానిపైన హోల్స్ ఉండేది పెట్టుకున్నాను ఇలాగా. ఈ కళాయిలోని ఎక్కువ వాటర్ వేయకూడదండి, పొంగిపోతాయి కనుక, అంటే ఇడ్లీలు ఇవైపోతాయి. చూసారా, స్టాండ్కి నేను ఆయిల్ రాస్తున్నాను అడుగంటకుండా.
మా ఇంట్లో అయితే ఇడ్లీ పాత్ర లేదు కనుక ఇడ్లీ రేకులు రెండు అమెజాన్లో మేము బుక్ చేసుకున్నాము. అందులో నేను పెడుతున్నాను ఇడ్లీ రేకులు అక్కడ కొనుక్కునేవి. మా ముందు స్టాక్ పెట్టుకుందామంటే ఇడ్లీ రుబ్బుని మా ఇంట్లో ఫ్రిడ్జ్ కూడా లేదు కనుక అప్పటికప్పుడే, అంటే ముందు రోజు నైట్ ప్రిపేర్ చేసుకుని ఉంచుకోవాలి తప్పించి మాకు ముందే ఎప్పుడంటే ఒక టూ డేస్కి సరిపడా ఇడ్లీ రుబ్బుని పెట్టుకుందామంటే ఫ్రిడ్జ్ కూడా లేదు. సో నైట్ ప్రిపేర్ చేశాను. నైట్ ట్వెల్వ్ లెవెన్ థర్టీ అలా అయింది. ఆ నైట్ టైంలో బాగా సాఫ్ట్గా చేద్దామని అంటే చుట్టుపక్కల వాళ్ళు ఈ వింటర్ సీజన్లోనే సౌండ్ ఉండదుగా, చాలా సైలెంట్గా ఉంటుంది కదా, ఏమైనా అనుకుంటారని చెప్పి కొంచెం బరక బరకగా ఉంటుంది. అయినా సరే నానిపోయి ఉంటుంది కనుక సాఫ్ట్గానే వస్తుంది. మీరు ఈ రెసిపీని చూడండి.
ఈ ఇడ్లీలు అయ్యేలోపు గుమ్మడి గింజలతో చట్నీ చూద్దాము. ముందుగా ఒక కప్పు వేరుశనగ పలుకులు తీసుకుందాం. దీంట్లో టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని వేపుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకుందాం. మళ్ళీ అదే ప్యాన్లోని తాలింపుకి కూడా ఉంచుకుందామండి. ఆవాలు, మినప్పప్పు ఒక స్పూను, జీలకర్ర వేసుకొని వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు ఇవి చల్లగా అయిపోయాయి కదా. ఈ వేరుశనగ పలుకుల్లోని ఒక చిన్న ముక్క అల్లం, చిన్న ఒక చిన్న సైజు చింతపండు, ఒక కప్పు గుమ్మడి గింజలండి, వైట్ గుమ్మడి గింజలు చూసారు కదా, ఇవి వేసుకుందాము. దీన్ని మిక్సీ పట్టుకుందాం. దీంట్లోని సరిపడా సాల్ట్ వేసుకుందాం. ఫస్ట్ దీన్ని మిర్చి మనకి సరిపడా ఒక మూడు మిర్చీలు వేసుకున్నాను. ఇదిగోండి, ఇలా బరక బరకగా ఫస్ట్ మనం చేసుకోవాలి మిక్సీ. ఆ తర్వాత కొన్ని వాటర్ వేసి ఇలా సాఫ్ట్ చేసుకుందాం. ఇలా సాఫ్ట్ అయిపోయిన తర్వాత మనం ఇలా తాలింపు పెట్టుకున్నాము కదా, ఇవి ఇందులో వేసుకుందామండి. కర్రీ లీవ్స్, కొత్తిమీర ఉంటే మీ దగ్గర అవి కూడా వేసుకోండి. చిల్లీ మీరు కారం చూసుకోండి, సాల్ట్ అవి. ఈ లోపుగా పాలు మిల్క్ పెట్టాను, టీ పెట్టుకుందామని ఒకవైపు.
ఇడ్లీలు అయిపోయాయండి, చూద్దాము. చూసారా, ఇడ్లీలు డబుల్ సైజ్ అయిపోయి చాలా ఒత్తుగా భలే వచ్చాయి. ఇప్పుడు మనం తీసుకుందామండి. స్పూన్ని తడి చేసుకుందాము. తడి చేసుకొని తీసుకుంటే వస్తాయి, లేకపోతే ఆయిల్ పెట్టైనా కానీ ఎక్కువగా తడే చేస్తారు, ఆయిల్ పెట్టరు స్పూన్కి. ఇగోండి ఇడ్లీలు ఇలాగా ఇలా అంటే అలా వచ్చేస్తాయండి. చేత్తో కూడా తీసేయచ్చు కానీ చాలా వేడిగా ఉన్నాయి. ఇప్పుడే మీరు చూస్తుండగానే నేను తీస్తున్నాను కదా, చాలా వేడిగా ఉన్నాయి ఇవి. అసలు స్టవ్ ఆఫ్ చేసిన టెన్ మినిట్స్ తర్వాత ఓ ఫైవ్ మినిట్స్ తర్వాత ఇడ్లీలు తీస్తే మంచి షేప్ వస్తాయి. కానీ నేను వేడివేడిగా ఉంటుండగానే తీసేసాను. దీనికి కాంబినేషను గుమ్మడి గింజలతో చేసిన చట్నీ అయితే చాలా బాగుంటుంది. నేను చాలా చిక్కగా చేసుకున్నానండి చట్నీ, పలుచగా చేయలేదు. చూసారు కదా, ఇడ్లీ ఎంతో మెత్తగా ఉంది, చాలా వేడిగా కూడా ఉంది. నేను చూసారు కదా, ఇది బ్రేక్ కూడా అవ్వట్లేదు. చూసారు కదా, చాలా చక్కగా చాలా సాఫ్ట్గా ఉందండి. మన ఇంటికి ఇదిగోండి బ్రేక్ చేస్తున్నాను. మన ఇంటికి ఎక్కువ మంది వచ్చేటప్పుడు ఇడ్లీలు ఎక్కువ పెట్టుకోవాలి అనుకుంటే ఇలా అటుకులు వేసి పెట్టుకుంటే చాలా ఎక్కువ వస్తాయి మనకి. బ్యాటర్ పేస్ట్ కూడా కలిసి వస్తుంది అన్నమాట. అది చూసారు కదా, ఇంత చిక్కటి చట్నీతోటి తింటే ఎంత టేస్ట్గా ఉంటుందో మీకు తెలుసు కదా. గుమ్మడి గింజలే యాక్చువల్గా చాలా టేస్ట్గా ఉంటాయి. సూపరు. మొత్తానికి ఈ దీని ఒక ఇరవై ఐదు ఇడ్లీలు అయ్యాయండి నేను చేసే దీనికి. పెద్ద పెద్ద ఇడ్లీలు అనమాట. మీరు చూస్తున్నారు కదా, ఇడ్లీలు కూడా చాలా పెద్ద ఇడ్లీలు. చూసారు కదా ఇడ్లీలు చూడండి. నేను అప్పుడే తీసిన వేడి వేడి ఇడ్లీలు అండి. ఒక ఐదు నిమిషాల తర్వాత తీసున్నట్లయితే చాలా షేప్, చక్కటి షేప్ వస్తాయి రౌండ్గా. మరి టైం అయిపోయింది కదా, మేము బ్రేక్ఫాస్ట్ చేయాలి, అందుకనే.
సీడ్స్తో చేశాను చట్నీ, బాగున్నది, చాలా టేస్ట్గా ఉంది.
చాలా బాగుంది.
ఇడ్లీలు కూడా అటుకులతో వేస్ట్ చేశాను. ఇడ్లీలు కూడా చాలా బాగా వచ్చాయి, చాలా సాఫ్ట్గా ఉన్నాయి. బ్రేక్ చేసి చూపించండి.
చాలా షార్ప్ ఉంది, షార్ప్ ఉంది, సాఫ్ట్గా ఉంది బాగా.
చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో ఇడ్లీ అయితే చాలా బాగుంది. అటుకులు మెంతులు నానబెట్టినవి సూపర్, అసలు చాలా టేస్టీగా ఉన్నాయి. మీరు మీ ఇంట్లో ట్రై చేయండి తప్పనిసరిగా. కామెంట్ పెట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ మాత్రం తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి.
చాలా బాగుంది. మేము షాప్కి వెళ్ళక్కర్లేదు, మా ఆవిడ చేసిన తింటే చాలు. చాలా బాగుంది. నేను సూపర్.
మా మమ్మీకి.
Friends, thank you so much ఈ వీడియోను చివరి దాకా చూసినందుకు. Very very thank you, thank you so much. నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఖచ్చితంగా నా వీడియోలకు మాత్రం మీరు లైక్ చేయండి. Thank you, thank you, thank you friends.